నమస్తే అండి, welcome to our channel. ఈరోజు పాలకూరకు నీళ్ళు పడుతున్నా నేను. నిన్ననే మొత్తం కోసుకున్నా, బాగా వచ్చిండే. నీళ్ళు పట్టి ఎరువు ఎట్లా చల్లుతానో చూపిస్తాయి వీడియోలో. పొద్దున్నే నల్ల వస్తుంది కదా, ఇప్పుడు ఇంకా ఇట్లా పట్టుకుంటున్నా నీళ్ళు మొత్తము. చాలా ఉండే నిన్న కోసుకున్నాం మొత్తము. పెద్దగానే ఉంది కాబట్టి ఇట్లా మీన పట్టినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఇట్లా పట్టి ఇక్కడ మొత్తం తోటకూర వేసుకున్నా నేను. ఇగో ఇక్కడ బీర చెట్టు వేసిన, దీనికి మాత్రం డైరెక్ట్ పట్టొద్దు, ఇట్లా పక్కకు పడతా, దానికి పోయేటట్లు. ఎందుకంటే ఇప్పుడే మొలుస్తుంది అది. పది రోజులు వేసు పది రోజులు బీర చెట్టు వేసుకొని మొలిచింది. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, వేసిన చూపిస్తా. ఇట్లా సైడ్ కట్టినామంటే మొత్తం పారుతుంది. ఇక్కడ పాలకూరకు పట్టినా, ఇక్కడ తోటకూరకు ఇప్పుడు మొలవలేదు, మొలుస్తుంది. సో పట్టినా కదా అవతల మళ్ళీ పాలకూర ఇప్పుడే వేసుకున్నా నేను, వారం రోజులు వేసుకొని అక్కడ పడదాము. మొత్తము వారం రోజులు అయ్యే పాలకూర వేసుకున్నా, దీనికి కూడా పట్టుకుందాము. ఇగో ఇట్లా సైడ్కి వేసిన అంటే మొత్తం వస్తాయి నీళ్ళు. ఇగో ఇక్కడ బీర చెట్టు వేసిన, ఇక్కడ ఒక బీర చెట్టు వేసిన. ఇగో బీర చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆడ వేసుకున్నా అక్కడ. ఇవేమో పుండికూర విత్తనాల కోసం విడిచిపెట్టిన. ఫస్ట్ పుండికూర వేసినంటే ఒక మూడు చెట్లు విడిచిపెట్టిన. ఇంకొకటి ఇగో గంగవేలు కూర కూడా ఆడొకటి ఈడొకటి మొలిచింది కదా, ఇవి కూడా విత్తనాలు ఈరోజు తీసేసుకుంటా. ఇక్కడ మొత్తం పాలకూర ఇట్లా మొలుస్తుంది, ఇగో పాలకూర మొలుస్తుంది. ఎందుకంటే ఇది అయిపోతుంది కదా, మళ్ళీ ఇక్కడ ఖాళీగానే ఉంది కదా అని ఇక్కడ వేసుకున్నా. ఇప్పుడు వచ్చే ఎండాకాలం వస్తుంది కదా, ఈ బీర చెట్లు ఎందుకు వేసుకున్నా అంటే ఇప్పుడు ఈ బీర చెట్లకు ఇక్కడ పందిరేస్తా, ఈ ఆకుకూరలకు నీడ కూడా మంచిగా అవుతుందని బీర చెట్లు వేసుకున్నా. పందిరేస్తా ఇక్కడ, పందిరేసి పందిరికి పంపిస్తా ఆ బీర చెట్లు మాత్రము. కింద ఆకుకూరలు వేసుకుంటా, మంచిగా ఉంటుందని ఆ ప్లాన్తోని నేను బీర చెట్లు వేసుకున్నా. ఇప్పుడే వేసుకున్నా కదా, కరెక్ట్ ఎండాకాలంలోనే అవి మంచిగా అవుతాయి, పందిరికి వాడతాయి. ఇట్లా పందిరి వేసుకున్నామంటే ఈ చెట్టుకు నీడ అవుతుంది, మనకు ఆ పైన బీరకాయలు అవుతాయి.
మంచిగా పాలకూర మొలుస్తుంది. ఇక్కడ వేస్తా, ఇక్కడ మొత్తం పోతుంది మళ్ళీ, ఎందుకంటే ఇది మొలుస్తుంది కాబట్టి డైరెక్ట్ దానికి పట్టొద్దు. ఇది పెద్దగా అయింది కాబట్టి పట్టినా కూడా ఏం కాదు, అట్లా ఎక్కుతోనే వేసినామంటే పోతుంది. చూడండి బీర చెట్లు మంచిగా వస్తున్నాయి. ఇది కూడా మంచిగా వస్తుంది. తీసేసుకుందాం, ఎందుకు ఇది విత్తనాలకు వస్తుంది ఎండబెట్టుకుంటే. ఏమైనా కలుపు మొక్కలు ఉంటే కూడా తీసేసుకోవాలి ఇట్లా. నేనేం వేయలేదు గొంగవేలు కూర, కానీ మొలిసింది. విత్తనాలకు వస్తుంది ఎండబెట్టుకుంటే. ఒక సైడ్కి వేస్తా. పాలకూరకి ఇట్లా నీళ్ళు పట్టుకున్నాం కదా మొత్తం తీసినాక, ఇప్పుడు వంకాయ చెట్లకి వేస్తా నేను. వంకాయ చెట్లకి వేసి ఇట్లా దీనికి ఎరువు ఎట్లా వేసుకోవాలని చూపిస్తా. చూపినన్న ఇది ఇట్లా వంకాయ చెట్లకు ఒకతో వేసినామంటే మొత్తం పారుతుంది. దానికి కూడా ఎరువు ఎట్లా వేసుకోవాలని చూపిస్తాను నేను. ఇందులో కొంచెం ఘనజీవామృతం వేసుకున్నా, కొంచెం పశువుల ఎరువు, మొత్తం ఇట్లా కలుపుకుందాము. పాలకూర ఎప్పుడు కోసుకున్నా కోసుకున్న ఎంబడే మళ్ళీ నీళ్ళు పట్టి పశువుల ఎరువు ఇచ్చుకుంటా. ఇది పశువుల ఎరువు, ఘనజీవామృతం కూడా ఉంది కదా అని కొంచెం కలిపిన అది కూడా ఇట్లా చల్లుకోవాలి చూడండి. ఇట్లా కొంచెం కొంచెం ఆడాడ ఇచ్చుకుంటే మళ్ళీ మనకు వారం రోజులు కాకముందుకే వచ్చేస్తుంది. వేరే వ్యవసాయం చేసేటోళ్ళు అయితే ఇట్లా కోసుకున్నాక అడుగు పిండి ఈరిగే అవి అన్నీ ఇస్తారు, వాళ్ళకు మంచిగా వస్తుంది. ఇంక మనం అవన్నీ వాడం కాబట్టి కోసుకున్నప్పుడల్లా దానికి ఇట్లా ఎరువు ఇచ్చినామంటే మనకు మంచిగా వస్తుంది. దానికి కూడా మళ్ళీ పెరగనికి పోషకాలు కావాలి కదా, బలం కావాలి కదా. అందుకే మనం ఎప్పుడు కోసుకున్నా కూడా ఇట్లా ఇచ్చుకోవాలి. వాళ్ళు మందు వేసిన కన్నా ఎక్కువ మంచిగా వస్తుంది మనకు. ఇట్లా ఆకుల మీద ఎక్కువ పడకుండా సైడ్ సైడ్ కొంచెం కొంచెం ఆడాడిచ్చుకున్నామంటే అది పీల్చుకుంటుంది మొత్తము. ఇట్లా ఇంకా కొంచెం కొంచెం ఉంది, కొయ్యలేదు, చీకటి అయింది నిన్న. మనం ఎందుకంటే ఇది ఇస్తున్నాం కాబట్టి ఇది ఇచ్చినాక కూడా కోసుకోవచ్చు, ఏం కాదు. మనం ఏం కెమికల్ ఇస్తలేం కదా, ఇది ఇచ్చినా కూడా ఏం ప్రాబ్లం కాదు, తీసుకోవచ్చు మళ్ళీ. అదే కెమికల్ ఇచ్చినామంటే వేరే మందులు కొడతారు కదా, వాళ్ళు ఎంబడే తెంపుకొస్తారు. నాకైతే ఆకుకూరలు బయట కొనాలంటే అందుకే భయం అవుతుంది. వంకాయ చెట్లకు కూడా ఎట్లా ఇస్తానో చూపిస్తా. ఇది కూడా వంకాయ చెట్లకు కూడా నీళ్ళు ఇట్లా పట్టుకుంటున్నా. బాగా నీళ్ళు పట్టుకొని మనం ఎరువు ఇచ్చుకున్నామంటే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మంచిగా పూత వస్తుంది, కాత వస్తుంది మనకు. పెద్దగా అయినాయి కదా చెట్లు ఇవి. ఇది చూడండి, ఆకు చూడండి ఎంత మంచిగా రాలింది. ఇదే మస్తు ఎరువు అవుతుంది ఆ చెట్లకు. కాకపోతే మనం కూడా మనకు కొంచెం ఇచ్చుకుందాము. కొంచెం చూపిస్తా ఇప్పుడు రెండు మూడు చెట్లకు ఇచ్చి నేను. నీళ్ళు పట్టుకున్నాం కదా, అవతల సెట్ తర్వాత ఇస్తా. ఇప్పుడు నీళ్ళు పట్టుకున్నాక చెట్టుకు ఇట్లా సైడ్ గుంత తీయాలి. ఇట్లా ఇట్లా గుంత తీసుకొని ప్రతి చెట్టుకు ఇట్లనే గుంత తీయాలి. ఈ పసుపుల ఎరువు ఉంది కదా, కొంచెం ఘనజీవామృతం కూడా కలిపినాం కదా, ఆ పాలకూరకి ఇచ్చిందే. ఇగో కొంచెం ఎక్కువ ఇచ్చినా కూడా ఏం కాదు, దీనికి పిడికెడు ఇస్తున్నా అనుకో, పిడికెడు కన్నా కొంచెం ఎక్కువ. ఎందుకంటే ఇవి నేల మీద ఉన్నాయి కదా, పీల్చుకుంటుంది అన్నట్లు. పెద్దగా ఉన్నాయి కదా చెట్లు కూడా. మనం ఇప్పుడు ఇది ఇచ్చినామంటే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మంచిగా అవుతాయి చెట్లు కూడా. ఇంకా రెండు మూడు చెట్లకి ఇచ్చుకున్నాను ఇక్కడ, అక్కడ చాలా ఉన్నాయి, తర్వాత ఇస్తా. కానీ చూడండి వంకాయలు మంచిగా అవుతాయి చూడండి, ఎంత బాగున్నాయో వంకాయలు. ఇగో చూడండి గుత్తులు గుత్తులు అవుతాయి. ఎందుకంటే ఇట్లాంటి మంచి మంచి ఎరువులు ఇస్తున్నాం కదా మనము, అందుకు ఇట్లా అవుతాయి. ఆ కెమికల్ కన్నా ఇది చాలా బలము. ఇంకా చూడండి ఇట్లా వాళ్ళేమో ఇట్లా తీసి నీళ్ళు పట్టి ఈరిగే అడుగుపిండి ఇస్తారు. మనం అవన్నీ ఇవ్వట్లేదు కాబట్టి ఇట్లా ఇచ్చుకోవాలి ఇవి ఎరువు.
మనం ఇట్లా సేంద్రియ పద్ధతిలో వండి పండించుకుంటున్నాం కాబట్టి. ఇంతేనండి, చాలు. అవి తర్వాత ఇచ్చుకుంటాను నేను. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.